అలాగే ఈరోజు ఈ ఇసుక గురించి మీరు చేసే ప్రకటనలు సరిగా లేవు తక్షణమే అమలు చేయండి ఏంటి మీరు అవగాహన లేనిది ఇసుక అనేది ప్రకృతి సంపద ఈ ప్రకృతి సంపద అనేది భవన నిర్మాణ కార్మికుడికి ఇసుకి పట్టకూటు కోసం ఉన్నది ఇసుక ఈ ప్రకృతి సంపద మీద ఏదో సాధిద్దామని మీరు ఏదో సంపాదిద్దామని గవర్నమెంట్ వస్తే మా వస్తే ఆరు వందల కోట్ల వస్తుంది సంవత్సరానికి ఆరు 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 వందల ఏడు ఏడు వందల కోట్లు గత ప్రభుత్వం ఎంత సంపాదించింది ఇసుక మీద మూడు వందల నాలుగు ఏడు వందల కోట్లు సంపాదించింది ఐదు సంవత్సరాల్లో మీరు ప్రకృతి సంపద మీద పేదవాడికి అనుసంధానం అయి ఉన్నదండి ఇసుక వాడు పట్టకూటు కోసం అనుసంధానం అయినది మీరు ఏదో సాధించాలని కొన్నందుకు వెళ్ళకని పట్టబాకండి ఇసుక అనేది మీరు ఎంత స్వేచ్ఛగా వదిలేస్తే పని వాళ్ళకి పని దొరుకుద్ది మీకు ఆదాయం వస్తుంది ఏ విధంగా వస్తుంది అంటే ఒక కనెక్షన్ అనేవారు ఫ్రీగా కట్టుకోవడం మొదలుపెట్టినప్పుడు రిజిస్ట్రేషన్ శాఖ దాకా స్టాంపుల ద్వారా మీకు ఎంత ఆదాయం వస్తుంది తర్వాత భూమి ఎంత సేల్ అవుద్ది తర్వాత సిమెంట్ అంగడి మీద ఎంత స్టాక్స్ వస్తుంది ఆ తర్వాత స్టీల్ ఫ్యాక్టరీ మీద స్టార్ట్ ఎంతో ఎంత ఎంత వస్తుంది ఇవన్నీ ఎన్నో ఆదాయాలు కోల్పోతుంది ఈసుక మీద వచ్చే ఆదాయం కన్నా నష్టమే మేలు అది గ్రహించండి తక్షణమే మీరు అమలు చేయండి లేని వెడల మేము ఎమ్మెల్యేలను ముట్టించడానికి సిద్ధంగా ఉన్నాము అలాగే మన డబ్బు సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రకటన చేశారు కార్మికుల సంక్షేమ బోర్డు నుండి ఇంతవరకు డబ్బులు రాలేదండి గత గతం గతంలో భవనక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు విశాఖపట్నంలో మా భవన నిర్మాణ కార్మికులు మీటింగ్ పెడితే అక్కడికి వెళ్ళి సంక్షేమ బోర్డుకి నీకు కోటి రూపాయలు నిధులు ఇచ్చారు నిధులు ఇస్తూ అప్పటి ప్రభుత్వం మమ్మల్ని గందరగోళం చేసింది చేసిన కారణంగా మా డబ్బులు ఇవ్వకుండా చేసిన కారణంగా ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కోటి రూపాయలు సంక్షేమ బోర్డుకు విరాళం ఇస్తూ మీ ప్రభుత్వం రాగానికి వచ్చిన నెలకల్లా మేము స్టేట్మెంట్ ఇస్తాను మీ భవన నిర్మాణ కార్మికులు ఆగిపోయిన నిధులు సంక్షేమ బోర్డు నిధులు పదహారు వేల కోట్లు నిధులు దారి మళ్లించారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము నిధులు మళ్లిస్తానని చెప్పి ఎప్పటికీ చెప్పారో కానీ ఇంతవరకు ఏ ప్రకటన చేయలేదు ఎటుపోయారు ఈ పవన్ కళ్యాణ్ గారు ఎందుకు ప్రకటన చేయలేదు కాంటుడికి పెళ్ళిళ్ళకి సావులకి అప్లై చేసుకున్న ఏపీ గవర్నమెంట్తో సంబంధం లేకుండా వచ్చే మా డబ్బులంతా ఏం చేశారు అనేది ఒక దేశపత్రం విడుదల చేయాలని గత ప్రభుత్వం ఎంత తీసుకున్నది ఎంత ఉన్నది వచ్చి మీ నా ప్రభుత్వానికి మీరు ఎప్పుడు అమలు చేయబోతున్నారు అనే ప్రకటన చేయాలని మేము కోరుకుంటున్నాము అలాగే ఈరోజు మన ఉచ్చిరెడ్డిపాలెంలోని కొవ్వూరు నియోజకవర్గం ఎమ్మెల్యే గారు పనితీరు కొద్దిగా ఆశాజనకంగా ఉంది అంకే అనుభవం ఉందో లేదో తెలియదు కానీ అనుభవం లేక కానీ కొన్ని విషయాల్లో చాలా ఇబ్బందులు మీద జనం వ్యతిరేకతగా మొదలవుతుంది ఇప్పుడిప్పుడే ఆమెకి డబ్బులు అవసరం లేదు ఏమీ అవసరం లేకపోయినా కానీ నిజాయితీ ముక్కు చూడటమే ఆమె చెడ్డ తెస్తుంది ఏది కూడా రాజకీయం అనేది చిత్ర విచిత్రంగా ఉంటుంది ఒక సమస్య వచ్చినప్పుడు రాజకీయ నాయకుడి దగ్గరికి అధికారికి చట్టపరంగా రూల్స్ పరంగా చేయలేము కానీ మనం చెయ్యాల అదే నాయకుడి లక్ష్యం అది అనేది లేకుండా ఏకవచ్చంగా వెళుతూ బ్యాలెన్స్డ్గా వెళ్ళడం లేదు బ్యాలెన్స్డ్గా ముక్కుచూడి చూటు వ్యవహారంతో వెళ్తుంది ఎన్నో సమస్యలు సిష్ట వేస్తున్నాయి వెళ్ళాను స్వయంగా చెప్పాము మా లేబర్ ఆఫీస్ గురించి చెప్పాము సరే తర్వాత వదిలేదు గర్ల్స్ హై స్కూల్లో పాప మా ఆడపిల్లకెళ్ళి మనం ఇంకా బ్రిటిష్ కాలంలో ఉన్నావా తెరసాటు కట్టుకొని తెరసాటును కట్టుకొని ఉన్నారండి దాని గురించి పట్టించుకోరా అక్కడ పేల్ల కాళ్ళ దగ్గర గుడిపల్లి కాలవ గుడిపల్లి కాలువ దగ్గర కూడుగు తీయండి పాములు వస్తున్నాయి వాళ్ళు ఇంటి పండు కడుతున్నారు కెనాలు వేయమని చెప్తాం ఇంతవరకు పెండి చూసిన పాపం పాలా చెప్పి పది రోజులు అవుతుంది ఇలాగా ఎన్నో నేను ఒకటే అడుగుతున్నాను అధికారులు కానీ ఎమ్మెల్యే గారిని బాముక మీ అధికారులు అమ్మవారికి ఊరికి మేకపోతుని బలిచ్చినట్టు ఎవరో ఒకటి పాము కార్డుకు గురైతే తప్ప మీరు కథలు రాని అడుగుతున్నాను ఇదే ఇదే పనితీరు అసహనం గుర్తు చేస్తుంది నేను మన ఎమ్మెల్యే గారికి వ్యతిరేకం కాదు నేనే వ్యతిరేకం కాదు అభిమానిని ఆ టాలెంట్ పర్సన్ కానీ చేయాలనే తపన ఉంది చేసే విధానం ఆలోచన విధానం బ్యాలెన్స్డ్ విధానం సరిగా లేదు తక్షణమే ఎమ్మెల్యే గారికి నేమి మా సమస్యలు పరిష్కరించండి త్వరగా వచ్చి బుచ్చిరెడ్డి పాలనలో గోల్డ్ అని సమస్యలు తిష్టగించి కూర్చున్నాయి మీరు త్వరగా పరిష్కరించండి రెండోది వచ్చేసి మేము చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి చెప్పేది ఒకటే మీరు తక్షణమే మా నిధులు మాకు విడుదల చేసి విసుక చెప్పండి త్వరగా మీరు చాలా భారం పడుతుంది